వరదపాడు నేను చేరింది చెట్టు కింద, చెట్టు కింద. అందుకే ఇప్పటికప్పటికంటారు మన ప్రాంతం ఏడబడనున్నదో మన పాదాలు ఆడదాకా నడిపోతే ఆట. నేను పుట్టింది ఏ ఊళ్ళే, నా కొడుకులే ఇచ్చింది ఏ ఊళ్ళే, నా ప్రాంతంకి చూడబడనున్నదా. ఇక ఎవ్వలాని కత్తినాడు కొడుక నా కొడుక చక్రవర్తి చక్రవర్తి,
చక్రవర్తి చక్రవర్తి
కొడుక నా కొడుక విక్రముడా విక్రముడా,
విక్రముడా విక్రముడా,
మీరు గీనాడు దగ్గరుంటే కొడుకులారా
కొడుకులారా,
వచ్చే తార్థంగా మా నాయన కడుపుల కత్తి నాటినమని పోయేటోని గుంజు కత్తిలో కొడుకులారా, దెబ్బకు దెబ్బే అందరూ, రక్తానికి రక్తమే అందరూ, ప్రాణానికి ప్రాణమే తీస్తారు. మీరు దచ్చింది తెలియదాయే కొడుకులారా, మీరు బతికింది తెలియదాయే కొడుకులారా. నేను కోనమ్మ గురుజుల ఏడు చింతల పల్లెల నేను ఎరుకువారికి పాలకిచ్చిన కొడుకుల మీరు చచ్చిన సావు తెలియదా, మీరు బతికిన బతుకు తెలియదా ఏ కొడుకుల. నాది ఎవరి చూడాని సావు అవ్వలారు, రక్త మండలం అయిపోయా, శిల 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 రక్తం సిల్లాడిపోతాంది. బామా ధర్మపతి దేవి, ఎప్పుడన్నా నువ్వు వస్తే చివరి చూపు నిన్న చూసుకొని నువ్వెట్లా బతుకుతో మన కొడుకులు కాడున్నారు, కొడుకుల జాడబట్టుకొని పొమ్మ అని చెప్పుదు బామ. ఒకనాడు మరి కప్పుల కత్తినాటి ఎర్రి కుక్కలు వేసినట్టు అనుసంధానం ఆడిపోతాడు. అలా నంది కొరికిన విదర్భరాజు కడుపులో కత్తి నాటి తెత్తం మాత్రం కత్తిని వీకుదామంటే అత్తలేదు, ప్రాణం పోతలేదు, శాపదల్లాడినట్టు దల్లాడిపోతాడు.
అవ్వంగ అడవిలా ధర్మపాతి ధర్మపాతు గంజి గడక అడుగుకోనిగా తల్లి నా భర్త నా కొరకు ఎంత ఎదురు చూస్తాండో. అత్తగాని అటు కట్టు కనబడితే గాని మన కడుపులో గాని ఏమంటే ఎప్పుడు కనరాదు తల్లులారా. తల్లి గుడి తల్లులారు గుడివేటి కచ్చడలకు నంది కొరిగిండు. ఓ ఓ అని ఒలపోతాండు. గప్పుడు భర్తను చూసింది. నాదో నేను ఓంగ మంచిగున్నావు, గంజో కడుకో అడకరావే, ఈనాడు ఈ బుక్కడు తిని తెల్లారి వనగదేవు ఏడు చింతల పల్లె పోదాం, మన కొడుకులు బతుకుతే ఓ కొడుకులు పాలు పట్టుకొని వస్తానన్న వేనాదా రక్తమడుగులో ఉన్నాడు. ఏ భార్యకు దుఃఖం అవుతుంది భర్తను చూస్తే. ఇక భర్త వేటి కొరికి వచ్చే తల్లులారు నాద నా ప్రాణనాదా ఓ నాదా, నీ కడుపులోన ఎవని కడుపు కాలింది నాదో, వని కళ్ళు మండిపోని వని పాపల వస్తావని గుట్లు ఊలవని పొడవన దొంగలు వడవనాయన వాని పచ్చాతి బండ మీద వని పాలు పెట్టాను నాదో.
ఎవరి కడుపు కాలింది, ఎవరి కళ్ళ ముందు, ఎవరి కళ్ళ ముందరి ఏమి గుంజుకొని తిన్నాం మనం అయ్యా. అయ్యో బామ నాయి బామ నా భార్య,
నా భార్యో
ఓ బామ ధర్మపాతి ధర్మపాతి, నీకు నాకు ఎడబాటైతుంది, నా జీవి నరాలు గుంజుకత్తానై 10 మంది చూడంగా బతికిన గతి నీ మెడలు మూడు ముళ్ళు వేసిన ఇలా బ్రాహ్మడు వేసిన బ్రహ్మముడి తెగిపోద్ది కావచ్చు.
బామాతి నాదా ఎవడా పాపాత్రి
ఈ గాంభీర నగర వేల గాంభీర రాజాటం ఈ గుళ్ళకాడికి వచ్చి గుడి కూర కొడతానంటే వద్దు నాయన, ఇది అగమాట కొట్టి కనుక వీళ్ళ దేవుడు ఉన్నాడు కూలగొట్టద్దంటే ముందుకు వేనట్టు పోయి వాడు ఎర్రి తీగ దొక్కినట్టు ఊరికొచ్చి నమ్మించిన కడుపులో కత్తినాటి నా కడుపులో ఉన్న ఈ కడగాన్ని గుంజు, నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పోయినాక నీకు అవగారు సక్కి లేదు, నీకు అయ్య సక్కి లేదు, నీకు అన్నదమ్ముల దిక్కు లేదు, చిన్న ఓడు పెద్ద ఓడు ఎవడు లేడు.
నాదా
ఈ ఏడు చింతల పల్లెల మన కొడుకుల ఎరుకలకు పాలుకిచ్చినాము. దబ్బన కొడుకులు బతుకుదేవో కొడుకును మనం అంతకు వంచుకొని కొడుకుతోటి కట్టమోసుకో కొన్నాళ్ళు ఎల్లబోయి ఒకవేళ కొడుకులు చచ్చిపోతే నీ బతుకు చూడరాను బావ, నట్టేట నేను పుచ్చి ముంచిపోతాను. ఇక నీకు నాకు ఎడబాటు కావచ్చు. అయ్యో బామ నాయి బామ నా భార్య.
బామ్మ నాదో నిన్ను తప్పుకోని నేను ఏ రాజ్యం పోతున్నా, ఏ దేశం పోతున్నానా నాదో ఇవాళ వచ్చింది వరద పాడు నాదా, మనం చేరింది చెట్టు కింద నేనాదో నాదా, నిన్ను దాచుకోని నాదా ఓ నాదో, ఏ రాజ్యం అంట నేను పోతున్నా, నాకు చూడ చుట్టాలు లేరే ఓ నాదో, నాకు పాలబలగమ్ము నాకు నాకు లేకపాయే రాము. నాదయ్యాల ఇద్దరు కొడుకుల కన్నావు నాదా, హిరకలో చేతులు పెట్టి వచ్చినవే నాదు, కొడుకుల చేతుల కట్టగాలవు ఏమి తింటివే నాదా, కొడుకుల ఆటలల్లా చూడపోతివి ఓ నాదమ్మా, వాళ్ళ పాఠాలు మనం కూడా చూడబోతే గానాడు నాదో. భర్త నాడు భార్య సుఖమంటారు, భార్య నాడు భర్త సుఖమంటారు. నాదా నా చేతులతోటి కత్తి గుంజి నీ ప్రాణం తీసి భూమి మీద భర్త లేని భాగ్యశాలని నన్ను బతుకు అన్నవా నాదా. భర్త వరగనేమో చూడు బాధలు చూడు లేక గుప్పించి కత్తికని ఎప్పుడు గుంజిందో
విలవిల విలవిల కొట్టుకొని నంది కాడ ఒరిగి ప్రాణం పోయింది. నాదనట్టయితే పుట్టి ముంచి నడవంతరాన ముండని చేసి నన్ను మాత్రం రండనై రాజ్యాలు ఏలువంటివా, నీ బాధలు ఎల్లారు కొట్టుకుంటే నీ కట్టాలు వాపుకుంటివా అయ్యా.
నాదా.
భర్త ముఖంలో ఒక మెట్టి ఓను ఒరితే గాంభీర నగరంలో ప్రజలకు ఏర్పాటైతే అవ చిన్న పెద్ద అందరూ ఉరికచ్చులు. తల్లి మీరు ఎవరంటే గిట్ల కాదు గట్ల గట్ల కాదు గిట్ల జరిగింది చెప్పింది. అమ్మా నీ కొడుకును 7 చింతల పిల్లలు ఇచ్చినాను, నీ కొడుకుల దగ్గర పోతే శపాన్ని పట్టుకొని ఎవరుంటున్నారో బతికింది తెలియదు, సత్యం తెలియదు. అందరూ తండ్రికి కొడుకులు అగ్గి పెట్టిన వాళ్ళే ఉన్నారా? ఆగ భర్త చచ్చిపోతే ఒకవేళ భార్య నిప్పు పెట్టలేదా, భార్య చచ్చిపోతే భర్త నిప్పు పెట్టుకున్నోళ్ళు లేరు.
లేరా
అవ్వ మేము తలో కట్టె తలో కట్టె కొట్టుకొచ్చినంత దూరాన కాటం తీర్థమంటే పదుగురు మాటకు తల వచ్చింది. అవ ఎప్పుడు అంత రాక చూడు మనిషికో కట్టె కొట్టి ఆ గుళ్ళకు అంత దూరాన కాటం పేర్చిండు. గానాడు చూడు భర్త నాని విదర్భరాజును మంచో దిక్కులు చేయబట్టుకొని భర్తను తీసి కచ్చి కాటంలో పెడితే గంగరేవుల నీళ్ళను పట్టుకొచ్చి భర్త కాటం చుట్టూ తిరిగి తలరేవును కుండెత్తేసి భర్త తలరేవును నిప్పు పెడితే బరబర బరబర కాటాలు కాలి కూలిపోతాను. అగ్గిల భర్త దగ్గరమైపోతాడు. మరి కాటం అంటు పెట్టినాక ఎవరన్నా ఉంటారా? ఎవరింటికి వాళ్ళు ఆ ప్రజలు వెళ్ళిపోయిర్రు.
గురిగాన ఒక్కది ఆనాడు వనగని చూడు అలకల కన్నీళ్ళు ఇస్తాను అంటే ఆ 11 రోజులు గడిచిన 11 రోజుల నాడు నాదా ఈనాడు నీకు కొడుకులుంటే వనగిన పిండ ప్రిత్తాల పెట్టు పెట్టే బాగి నీకు లేకపాయనాదో నా చేత నీకు బాకున్నది నాదం.
గుళ్ళ కాడ తెల్ల
ఆనాడు వనగనే
కుమ్మరెడ్డి
అయ్యయ్యో మరి ఆనాడు వనగని ఏమి చూడు రాముని తండ్రి అగో ఆనాడు వనగని ఏమో అడవి లోపల దశరథ మహారాజు చచ్చిపోతే సీతాదేవి కోడలు ఆనాడు పక్షి పెట్టి మామను వనగని ఏము అగో ఆనాడు వనగని ఏము ఆ పుణ్యముళ్ళ కట్టుకున్నది ఆ తల్లి సీత.
దశరథుడు.
నాదా నాద నా ప్రాణనాదా ఓ నాదో 11 రోజులను భర్త పేరు మీద ఉండవోసింది కానాడు భర్త అస్థికలనగని బొక్కలు తీసి ఉమ్మరెడ్డి బాండంలోనే పెట్టి మరి చెట్టు ఊడల్లో పెట్టింది. నాదా ఏడు చిత్తల పల్లెకు నేను పోతే నాదో మన కొడుకులు బతుకు ఉంటే నాదా నీ బొక్కలు ఎన్ని రోజులు ఉండగాని ఒకనాడు కాకుండా ఒకనాడు గంగలోన కలుపుతానాదా. ఒకవేళ మన కొడుకులు చచ్చిపోతే నీ బొక్కలు మరి చెట్టు ఊడల్ల అన్నదే బిడ్డు. భర్త కాటానికి జోరిచ్చి దండ వల్ల దండం ఎట్టినదే కావలారో గానాడు బిడ్డ అనగాని ధర్మపతి దేవి ఏడు చింతల పల్లె పోతున్నాను గానాడు ఇక నాకెవరున్నారే ఓ కొడుకులుంటే కొడుకులు చూసుకొని కొన్నాళ్ళు నేను బతుకుతాను. ఇక దబ్బర కొడుకులు చచ్చిపోతే నేను ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని నా ప్రాణం తీసుకుంటాను. నేను భూమికి బరువై నేను ఎన్ని రోజులు బతకాలి ఈ భూమి మీద తల్లులారా. అవ్వ ఏడు చింతాల పల్లె తోవట్టు ఇక గనాడు బిడ్డ తోడు కావలారా. ఇక తల్లి వత్తదవ్వ నారాయణ ఇలా లోకం మీద ఎంత పగుల కరీ బాధలు రావద్దే. ఇక ఎరకలు చిన్న ఇంటికి వచ్చినా అవ్వా ఎరకలవ్వా.